హాయ్ అండి. బయటికి వెళ్ళొచ్చి వాటర్ తాగుదాం కదా అని వాటర్ తీసుకుంటే ఫ్రిడ్జ్లో ఉన్న గ్రేప్స్ గుర్తొచ్చిండోయ్. సర్లే వాటర్ తాగడం ఎందుకు అనేసి అని ఆ గ్రేప్స్ని తీసి శుభ్రం కడిగేసి ఒక మిక్సీ జార్లో వేసుకొని, అందులో కొన్ని కాచి చల్లారబెట్టిన ఒక గ్లాస్ పాలు వేసుకొని, అందులో సగానికి కొన్ని కూలింగ్ వాటర్ కూడా వేసుకొని, అందులో కొంచెం పంచదార, అంటే మనకు టేస్ట్ తగ్గంత పంచదార వేసుకొని, దాన్ని మూత పెట్టి ఒక 4 విజిల్ అలా మిక్సీ మీద పరాపరమని ఇచ్చుకొని దాన్ని వడగట్టి, దాన్ని అలా వడగట్టుకొని ఒక గ్లాసులో తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని బాగా కూలింగ్, అంటే బాగా అంటే ఓవర్ కూలింగ్ వద్దండి, కొంచెం కూలింగ్ ఎక్కినాక దాన్ని అలా తీసుకొని తాగితే చాలండి. మనం ఎంత ఎండలో నుంచి వచ్చినా సరే ఆ వేడంతా అలా మర్చిపోతామండి. అండ్ మ్యాక్సిమం బయట ఎండాకాలం ఎక్కువ ఉంది కదని బయట డ్రింకులకి జ్యూసులు కానీ పిల్లలకి ఇవ్వడం, మనం తాగడం, అట్లా ఎంతవరకు మనం దూరం పెడితే మన హెల్త్ అంత జాగ్రత్తగా చూసుకుంటామండి. ఇప్పుడు ఏదో సరదాగా తాగేస్తాం కానీ వేడిగా ఉందని, ఈ వచ్చే వర్షాకాలంలో మనం చాలా ప్రాబ్లం పడాలండి. అందుకనేసి ఏదైనా సరే మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని తాగేటట్టుగా చూడండి. బయట మట్టుకి అవాయిడ్ చేయండి, మ్యాక్సిమం పిల్లలకి మట్టుకి అవాయిడ్ చేయండి. పిల్లలకి ఏమైనా వచ్చిందంటే మనం పడలేమండోయ్. సరే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి subscribe చేయండి. Thank you.